హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడైతే మేము Hyderabadకి అయితే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్ ఫ్యామిలీతోన. చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోద్దండి. Hyderabadకు ఎందుకు, ఏమిటి, ఎందుకు వెళ్తున్నామని అయితే నేను వీడియో మధ్యలో అయితే మీకు షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా వీడియోనైతే మొదటి నుంచి చివరి దాకా అయితే చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి సాటర్డే నైట్ అయితే ఇక్కడ నుంచి బయలుదేరాం ఫ్రెండ్స్. సాటర్డే నైట్ బయలుదేరాం. అక్కడ సండే ఉండి సండే నైటే బయలుదేరాలి ఫ్రెండ్స్. మళ్ళీ అక్కడ నుంచి ఇక్కడ మండే మార్నింగే దిగాలి ఫ్రెండ్స్. మేమైతే ఇక్కడ ఆటోలోనైతే స్టేషన్కి అయితే బయలుదేరిపోతున్నాం ఫ్రెండ్స్ మేము. చూడండి, నేను మా బాబు లగేజ్ పట్టుకొని అయితే ఆటోలో ఎక్కించాడు మా ఆయన. మా పాప మా ఆయన అయితే బండి పైన అయితే స్టేషన్కి వస్తున్నారు ఫ్రెండ్స్. సో మేము ఇక్కడైతే Hyderabadకి అయితే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. రాత్రి వచ్చేసి నైన్ నైన్ ఫిఫ్టీన్ అలా అయింది ఫ్రెండ్స్. టెన్కి అయితే ట్రైన్ అయితే ఉంది ఫ్రెండ్స్. సో ఇక్కడ ఫ్యామిలీతో అయితే మేము Hyderabadకి మంచిగా అయితే బయలుదేరిపోయాం ఫ్రెండ్స్. ఇంకా చాలా హ్యాపీగా ఉందన్నమాట. చాలా ఏళ్ళ తర్వాత ఫస్ట్ టైం Hyderabad అయితే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్ చూడడానికి. నేనైతే చూడడం ఫస్ట్ టైం అనమాట. చూడండి, ఇక్కడైతే ఆటో నుంచి ఇంకా రైల్వే స్టేషన్కి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇది ఇక్కడ వచ్చేసి అనంతపూర్ డిస్టిక్ ఫ్రెండ్స్. ఇది గుంతకల్ జంక్షన్ అనమాట, గుంతకల్ స్టేషన్ ఇది. సో ఇక్కడైతే మేము స్టేషన్కి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇంకా నేను, మా బాబు, మా పాప, మా ఆయన అందరైతే వచ్చాము. ఇంకా ఎంట్రన్స్లోనైతే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఇంకా లోపలికైతే ఆల్రెడీ ట్రైన్ అయితే వచ్చి చాలాసేపు ఆగింది friends. So half an hour పైన ఆగుతుందంట అక్కడ. సో నిదానంగానే ఇంకా టెన్షన్ లేకుండా అయితే బయలుదేరిపోయాం ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ చూడండి, మా పాప, నేను, మా ఆయన, మా బాబు అయితే వీడియో షూట్ చేస్తున్నాడు ఫ్రెండ్స్. ఇంకా మమ్మల్ని చాలా చలిగా ఉంది ఫ్రెండ్స్. సో అందుకనేసి నేను ఇంకా మంచిగా స్వెటర్ వేసుకుని ఎక్కేసాను. మా పాప వాళ్ళు అయితే మాకు వద్దు మమ్మీ అన్నారు, కానీ బ్యాగ్లో అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా చలి అన్నప్పుడు వేద్దామనేసి. ఇది చలికాలము, మళ్ళీ తర్వాత ఏసీ రిజర్వేషన్ అయితే ఏసీ చేయించాడు ఫ్రెండ్స్ ఇంకా మా ఆయన. సో ఇక్కడైతే ఇంకా అది ఎస్కలేటర్ ఎక్కాలి అంటే ఇంకా బ్యాగ్ తీసుకొని నాకు ఎక్కడం రాదంటే ఇంక మా ఆయన తీసుకున్నాడు. ఆ బ్యాగ్లోనే అంత లగేజ్ ఏం లేదు ఫ్రెండ్స్. ఒక పెద్ద బ్యాగ్ అయితే ఉంది కానీ చూడ్డానికి తక్కువే ఉంది ఫ్రీగా. సో బాటిల్, వాటర్ బాటిల్ ఎక్కువ పెట్టుకున్నాం. వాటరు వాటర్ నైట్ టైం దప్పికైతే అనేసి. సో ఇక్కడ చూడండి, నేను ఎక్కడానికి అయితే తడబడుతున్నాను ఫ్రెండ్స్. చాలా భయం వేస్తుంది అది ఎక్సలేటర్ ఎక్కడానికి దిగడానికి అయితే టెన్షన్. ఇంకా అలాగే ఎక్కేసాను. ఇంకా అదే అక్కడ నవ్వుకుంటున్నాను ఫ్రెండ్స్, అసలు ఇన్నిసార్లు వచ్చినా కూడా ఈ భయం పోవట్లేదు నాకు, ఇలా ఉంటే ఎలా అబ్బా నేను అనేసి. ఇంకా మా బాబు ఎక్కువ మమ్మీ ఎక్కువ మమ్మీ అనేసాడు. ఇంకా అలా కాలు పెట్టేసాను ఫ్రెండ్స్. అలా ముందుకు మూవ్ అయిపోయాను అనమాట. ఇంక ఇప్పుడు అక్కడ ఉంటుందిరా నాకు, ఆడి ఎలా కాలు పెట్టాలో అనేసి అయితే అంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా నేను మా పాప మా బా మా ఆయన అయితే ఎంత చక్కగా వెళ్ళిపోయారో చూడండి అక్కడ. ఇప్పుడు నేను ఇక్కడైతే ఎస్కలేటర్ని ఇంకా అట్లా ఇంకా దాటాలనేసి ఇంకా దాటేసాను ఫ్రెండ్స్. ఇంకా మా పాప మంచిగా చలి పట్టకుండా అయితే అలా చెవులకైతే అది కుందేలాగా మంచిగా ఉంది ఫ్రెండ్స్ అది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇదే ఇదే అనమాట మా ట్రైన్ అయితే. ఇంకా ఆల్రెడీ వచ్చి ఆగింది ఫ్రెండ్స్. ఇంకా మంచిగా మాది ఇంకా ఏ టూ అనమాట. So A C A two tier అనమాట. ఎక్కడుందా అనేసి ఇంకా అలాగే ముందుకు వెళ్ళిపోతున్నాం చూస్తూ. ఇంకా ఇంకా ఈరోజు ఇంకా నైట్ అయితే ఇంకా జర్నీ ట్రైన్లోనే నిద్రపోవాలి ఫ్రెండ్స్. ఇంకా మంచిగా డిన్నర్ అయితే ఇంట్లోనే తినేసి ట్రైన్ ఎక్కేసాం కాబట్టి టెన్షన్ ఏం లేదు ఫ్రెండ్స్. ఇంకా మంచిగా పండుకోవడమే అనమాట. ఇక్కడ ఇటుపక్క రెండు వచ్చాయి ఫ్రెండ్స్, అప్పరు ఈ లోయరు. అటుపక్క ఫోర్ మెంబర్స్కి ఉంటుంది కదా ఫ్రెండ్స్. సో అటుపక్క అయితే పైన ఇద్దరికి వచ్చాయి అనమాట, నలుగురికి. ఇంక తర్వాత ఈ కర్టన్స్ అయితే వేసేసుకోవాలి ఫ్రెండ్స్ ఇంకా పండుకునేటప్పుడు. చూడండి అందరూ ఎలా కర్టన్స్ వేసేసుకున్నారో. ఇంకా టెన్కి బయలుదేరుతుంది కాబట్టి అందరూ ఇంకా మంచిగా ఇంకా నైట్ కాబట్టి పండుకున్నారు ఫ్రెండ్స్. ఇంక మంచిగా చూడండి ఏసీ కోచ్ ఎలా ఉందో. సో అవతల పక్క అయితే రెండు ఉన్నాయని అయితే నేను అక్కడ చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ రెండు ఉన్నాయని, పైన అయితే మా ఆయన, కింద ఇక్కడ నేను అనుకున్నాం ఫ్రెండ్స్. కానీ తర్వాత మా పాప భయపడి అక్కడ పైనుంచి పడిపోతానేమో మమ్మీ అని ఇక్కడ కిందకు వచ్చింది పడుకోవడానికైతే. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి మా బాబు కూడా హాయ్ అని హాయ్ చెప్తున్నాడు ఫ్రెండ్స్ మీకు. మేమైతే ఫ్యామిలీతో అయితే ఫస్ట్ టైం, పిల్లలు కూడా ఫస్ట్ టైం ఫ్రెండ్స్ Hyderabad కి రావడం అనమాట, నేను కూడా. సో ఇలా అయితే హ్యాపీగా అయితే ఒక చిన్న అకేషన్ లాగా టూర్ లాగా అయితే బయలుదేరాం ఫ్రెండ్స్. ఇంకా మేము చూడండి ఇంకంతా లగేజ్ ఇక్కడ పెట్టేసుకున్నాం. తర్వాత కింద పెట్టాలి ఫ్రెండ్స్, ఇంకా మంచిగా ఇంకా పండుకోవాలన్నమాట, నిద్రపోవాలి. ఇంకా మా పిల్లల్ని ఇద్దరిని చెప్పండి ఎక్కడ పండుకుంటారు అంటే సరే అనేసి మా బాబు ఇక్కడ, మా పాప కొద్దిసేపు ఉండి వస్తాను మమ్మీ అని అక్కడ మంచిగా పండుకున్నది ఫ్రెండ్స్. తర్వాత మళ్ళీ దిగేసి కిందకే వచ్చింది. చూడండి వాళ్ళిద్దరికి అక్కడ అరేంజ్ చేసేసాం పైన, ఇటు పక్క ఇంకా కింద మేము ఫ్రెండ్స్, ఇంకా పైన మా ఆయన కింద నేను అనమాట. ఇలా అయితే ఇంకా ఇంకా మా బాబు అయితే అక్కడ గుడ్ నైట్ చెప్తున్నాడు ఫ్రెండ్స్, బాయ్ చెప్పేసి గుడ్ నైట్ అని చెప్తున్నాడు. చూడండి లైట్తో కూడా ఆడుతున్నాడు ఫ్రెండ్స్ ఇంకా వాడు. ఇక్కడైతే మంచిగా ట్రైన్ అయితే బయలుదేరిపోయింది ఫ్రెండ్స్. ఇంకా చూడండి మా ట్రైన్ అయితే మూవ్ అయింది. ఇంకా నైట్ అంత భయ నిద్రపోతే ఇంకా పొద్దున్నే ఎర్లీ మార్నింగే కాచిగూడ జంక్షన్లో అయితే రీచ్ అవుతాం ఫ్రెండ్స్ ఇంకా మేము. సో మా పాప కూడా కొద్దిసేపు కూర్చొని ఏదో చూస్తాను మమ్మీ అంటుంది ఫ్రెండ్స్. అసలు కిటికీలోంచి ఏం కనిపిస్తుందమ్మా, చీకటి ఉంది కదా ఏం కనిపించవన్నా కూడా కొద్దిసేపు కూర్చుంటానని కూర్చోయింది. అక్కడైతే తను చెప్తుంది ఫ్రెండ్స్ మేము Hyderabad కు పోతున్నాము అనేసి, ఎందుకు ఏమని కూడా చెప్పింది ఫ్రెండ్స్ అక్కడ. కానీ నేను మధ్యలో అయితే వీడియో మధ్యలోనైతే చెప్తాను ఫ్రెండ్స్, వినండి ఎందుకు వెళ్తున్నామని అయితే Hyderabad కి. ఇక్కడ ఇంకా వాటర్ తప్పికేసి ఇంక చెప్పాను కదా ఫ్రెండ్స్, బాటిల్ అయితే ఎక్కువ తీసుకున్నాం వాటర్ బాటిల్. సో వాటర్ అయితే బాగా తాగుతున్నాం ఫ్రెండ్స్ ఇంకా అందరూ. ఇంక ఇక్కడ చూడండి ఇంకా మంచిగా కాచిగూడలో అయితే ఇంకా ట్రైన్ ఆగింది. టైం వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ అయింది ఫ్రెండ్స్. అప్పటికి ఇంకా దిగేసాము. మా పిల్లలు ఇంకా నిద్ర మబ్బుతూనే ఉన్నారు. సో ఫ్రెష్ అప్ అయిపోయాం ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే ఇంకా మంచిగా మా పిల్లల స్కేటింగ్ అయితే జరుగుతుంది ఫ్రెండ్స్ మా పాపకి. సో Hyderabad లో జరుగుతుంది స్కేటింగ్ అయితే అని మా కోచ్కి ఇన్ఫర్మేషన్ రావడం వల్ల మా పాపనైతే తీసుకొని స్కేటింగ్ రేస్లో పాల్గొనిపించాలని అయితే Hyderabad కి వచ్చాం ఫ్రెండ్స్. తను ప్రైజ్ రానే రాకుని పార్టిసిపేట్ అయితే చేపియాలని అయితే నేను మా ఆయన మా బాబు కలిసి మా పాపని స్కేటింగ్ రేస్కి అయితే Hyderabad కి తీసుకొని వచ్చాం ఫ్రెండ్స్. సో అలా అనమాట Hyderabad కి వచ్చిన పని అయితే. సో మా పాప స్కేటింగ్ కోసం అయితే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్ అని అయితే మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా నేను అక్కడ మా పాప చలికి చూడండి ఎలా చూస్తుందో. సో ఇదే అనమాట ఫ్రెండ్స్ మేము రీజన్ మెయిన్ Hyderabad కి రావడానికి కారణం వచ్చేసి మా పాప స్కేటింగ్ రేస్ ఓపెన్ అందరు పాల్గొనొచ్చు అని అయితే వచ్చిందని మా కోచింగ్కి అందరిని పేరెంట్స్ని పిల్లల్ని స్కేట్ రేసర్ని తీసుకుని అయితే వచ్చాం ఫ్రెండ్స్. సో ఇలా ఒక చిన్నగా Hyderabad చూసినట్టు ఉంటుంది, మా పాప పార్టిసిపేట్ చేసినట్టు ఉంటుంది అని అయితే ఫ్యామిలీతో అయితే మేము Hyderabad కి వచ్చాం ఫ్రెండ్స్. సో మా పాపకైతే మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి ఫ్రెండ్స్. మా పాప అయితే గెలవాలని, మేము గెలకపోయినా పర్వాలేదన్నాం, టూ మంత్స్ అయింది కాబట్టి ప్రాక్టీస్. సో ధైర్యం చెప్పాం పాపకి. సో అలా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి మంచిగా స్టేషన్లో అయితే కూర్చున్నాం ఫ్రెండ్స్ కొద్దిసేపు. మా బాబు అయితే ఇక్కడ మంచిగా డ్యాన్స్ వేశాడు ఫ్రెండ్స్. ఇంకా అదొక చిన్న క్లిప్ ఓకే యాడ్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. పిచ్చి అయిపోయింది ఫ్రెండ్స్ ఆ స్టెప్ అంటే మా బాబుకి చాలా ఇష్టం అనమాట. చూడండి ఇక్కడైతే స్టేషన్ బయటకైతే వచ్చేసాం ఫ్రెండ్స్. కాచిగూడ జంక్షన్ అనమాట. ఇక్కడ స్టేషన్లో నుంచి బయటకైతే వచ్చేసాము. ఇక్కడ నుంచి అయితే అటుపక్క రోడ్ క్రాస్ చేస్తే బస్ స్టాండ్ ఉంటుందంట ఫ్రెండ్స్, బస్సులు ఉంటాయంట. సో అక్కడ నుంచి బస్సు పట్టుకొని అయితే స్కేట్ గ్రౌండ్కి అయితే వెళ్ళిపోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి స్టేషన్, కాచిగూడ స్టేషన్. ఇక్కడ ఒక ఫోటో తీసుకుందాం అనేసి అయితే దింపుకున్నాం, మా ఆయన దింపాడు మమ్మల్ని. చూడండి కాచిగూడ, ఇది కూడా చాలా చాలా చారిత్రాత్మక కట్టడం లాగుంది ఫ్రెండ్స్. అస్సలు నాకు అది చూస్తే చాలా బాగా అనిపించింది స్టేషన్, బాగా లుక్, అందుకే అలా వీడియో తీసాను అనమాట. ఇక్కడైతే బస్ ఎక్కాం ఫ్రెండ్స్. ఇంకా మంచిగా బస్ ఎక్కేసి అయితే కూర్చున్నాము. తర్వాత చూడండి ఇక్కడ ఫ్రూట్స్ మార్కెట్ అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. అస్సలు మధ్యలో నుంచి చాలా బాగుంది. చూడండి ఎన్ని ఫ్రూట్స్ ఉన్నాయో, చాలా పొడుగు ఉంది ఫ్రెండ్స్. నేను టైం అయితే అయింది చూపించాలి ఈ పళ్ళ మార్కెట్ అనేసి అయితే ఒక వన్ మినిట్ పైన తీసాను ఫ్రెండ్స్ వీడియో అయితే. బోర్ కొట్టకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ పళ్ళ మార్కెట్ అంటే ఎన్ని రకాల పళ్ళు ఫ్రెండ్స్ ఫ్రెష్గా. ఇక్కడ నుంచి అందరు ఇలా వ్యాన్స్లోనైతే వేసుకోబోతున్నారు ఫ్రెండ్స్, అంతా అక్కడ అమ్ముకోవడం అమ్మడానికి అట్లాగానేమో. చూడండి ఎన్ని రకాల ఫ్రెండ్స్, అస్సలు వీడియో తీస్తూనే ఉన్నాను, వస్తూనే ఉంది పళ్ళ మార్కెట్. ఇదేంద్రా బాబు ఇంత పెద్దగా ఉంది అనేసి ఒక వన్ మినిట్ అయితే షూట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. అస్సలు మార్కెట్ రకరకాల పండ్లు, ఎన్ని రకాల ఫ్రూట్స్ ఫ్రెష్గా చాలా బాగుంది ఫ్రెండ్స్. అలా చూస్తూ ఉండిపోయాను అనమాట. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల నాకైతే మోటివేషన్గా ఉంటుంది ఫ్రెండ్స్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకైతే సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్తగా యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్ నేను, Chandu vlogs dash one two three అనమాట. చూడండి ఫ్రెండ్స్ ఇక్కడైతే మంచిగా ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఇక్కడ రోడ్ క్రాస్ చేస్తాం ఫ్రెండ్స్. ఇంకా ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంది ఆ గ్రౌండ్కి అంటే సరే వాకింగ్ చెప్పిద్దామని ఇంకా సార్ నడుచుకుంటే వెళ్దామమ్మా అన్నాడు ఫ్రెండ్స్ కోచ్ అయితే. సరే అయితే నడుస్తూ వస్తుంటే ఇక్కడ చూడండి జిరాఫీలు అన్నీ కనిపించాయి రోడ్డు ప్రక్కన. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. అస్సలు పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. అదేదో చిన్న టూర్కి వెళ్ళినట్టుంది అనమాట మాకు పిక్నిక్కి. పిల్లల్ని తీసుకొని వాళ్ళని పార్టిసిపేట్ చేయడానికి ఒక ట్వెల్వ్ మెంబర్స్ అట్లా వచ్చారు ఫ్రెండ్స్ పిల్లలైతే. పేరెంట్స్ ఇంకా అందరూ మదరు ఫాదరు మదర్ ఫాదరు పిల్లలు ఫ్రెండ్స్ ఫ్యామిలీతోనే వచ్చేసారు. సో ఒక చిన్న ఇది ఒక టూర్ లాగా అయితే పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్స్. అక్కడ చూడండి అందరు పిల్లలు, నేను కొద్దిసేపు కోచ్ ఇంక మా ఆయన అందరు ఇక్కడ చూడండి నడుస్తూనే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ అస్సలు గోడ సైడ్ చూడండి ఎంత బాగా మన దేశ నాయకులు, మన దేశం కోసం ప్రాణాలు అర్పించిన నాయకులు చూడండి అందరి వాళ్ళ ఫొటోస్ అయితే ఎంత బాగా డయాగ్రామ్స్ ఎలా వేశారు ఫ్రెండ్స్, నాకు చాలా బాగా నచ్చింది. అందుకే అది అలా తీస్తున్నాను ఫ్రెండ్స్, నడుస్తూనే మూవ్ అవుతూనే అది చూపిస్తున్నాను. ఇక్కడ ఇంకా మా బాబు, అక్కడ పింక్ స్వెటర్ వేసుకున్న పాప అయితే మా పాప. ఇంకా ముందు మా ఆయన బ్యాగ్ తీసుకొని వెళ్తా ఉన్నాడు ఫ్రెండ్స్. ఇంకా మా ఆయన వెనక నుంచి నేను షూట్ చూస్తూ ఉన్నాను అనమాట. కొన్ని నాకు తెలియని కూడా మా ఆయన చెప్తూ ఉన్నాడు అనమాట. ఎందుకంటే ఇంతకుముందు మా ఆయన పెళ్ళి కాకుండా ముందు ఇక్కడ Hyderabad లో వర్క్ చేశాడంట ఫ్రెండ్స్ ప్రైవేట్గా. సో అప్పుడు ఉన్నప్పుడు తనకి తెలిసినవన్నీ అయితే నాకు అక్కడ చెప్తున్నాడు. అక్కడ చూడండి ఫ్రెండ్స్, నేను సూర్యుని అయితే జూమ్ చేశాను ఫ్రెండ్స్. ఎంత ప్లెజెంట్గా ఉంది ఫ్రెండ్స్ పొద్దున్నే మంచిగా చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా కనిపిస్తున్నాడు. అక్కడ కోచ్ వాళ్ళు అందరు సార్ వాళ్ళు అయితే ఇలా ఎర్లీ మార్నింగ్ ప్రతిరోజు ఇట్లా వాకింగ్ చేశారనుకోండి ఎవరు లాముగా లావుగాము కదా ఫ్రెండ్స్ మనమైతే అనేసి మాట్లాడుకుంటున్నారు. అందరు చాలా హ్యాపీగా అయితే బయలుదేరిపోయాం ఫ్రెండ్స్. ఇంకా మంచి ఒక పిక్నిక్ లాగా టూర్ లాగా అయితే పిల్లల్ని స్కేటింగ్లో పార్టిసిపేట్ చేయడానికి అయితే తీసుకెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, అక్కడ నేను అంబేద్కర్ విగ్రహాన్ని కూడా చూపించాను ఫ్రెండ్స్. చాలా బాగా ఎంత పెద్దగా కట్టారంటే చాలా బాగుంది ఫ్రెండ్స్ అస్సలు అంబేద్కర్ విగ్రహం. ఇక్కడ చూడండి, మళ్ళీ అటుపక్క నుంచి కొంచెం క్రాస్ చేస్తాము. ఇక్కడ చూడండి దగ్గరకు వస్తున్నాం ఫ్రెండ్స్ అంబేద్కర్ విగ్రహానికి అయితే. అక్కడ సూర్యుడు ఎలా ఉంది, చాలా బాగుంది ఫ్రెండ్స్ అస్సలు. చూడండి ఫ్రెండ్స్, మన రాజ్యాంగ రూపకర్త కదా ఫ్రెండ్స్, మన భారతదేశ రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనమాట. చూడండి ఆయన విగ్రహం అక్కడ, అది కోర్టు అంట ఫ్రెండ్స్, సుప్రీం కోర్టు ఏదో అని మా ఆయన చెప్పాడు. చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఏదో ల్యాబ్, ప్రసాద్ ల్యాబ్ ఏదో ఉంది అటుపక్క అనేసి చెప్పాడు. సో అవునా అనేసి ఇక్కడ ఈ చెట్లు అన్నీ ఉన్నాయి కదా ఫ్రెండ్స్ అటుపక్క. అటుపక్క అయితే హుస్సేన్ సాగర్ ఉందంట ఫ్రెండ్స్. ఇంకా మాకేం కనిపించట్లేదు. ఆ వాటర్ ఒకటి అలా ఎంత మంచి ఉందంటే ఫ్రెండ్స్, ఆ నీళ్ళల్లో వాటర్లో అంత మబ్బుగా ముచ్చుకునేది ఫ్రెండ్స్. మేము సిక్స్ సిక్స్ థర్టీకి అంతా ఇంకా రోడ్డు ఇలా ఇలాగే నడుస్తూ వెళ్తున్నామా వాకింగ్ చేస్తూ అందరూ. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే గ్రౌండ్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ ఎంట్రీ ఫీజు వచ్చేసి థౌజండ్ రూపీస్ ఫ్రెండ్స్ ఒక్కొక్కరు విద్యార్థికి అయితే, స్టూడెంట్కి. సో లోపలికైతే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. నా వీడియోస్ కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇదైతే వీడియో రెండు పార్ట్లుగా అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఒక్క పాటకైతే అస్సలు కాదు. ఇక్కడ ఎంట్రన్స్ వరకే, మేము స్కేటింగ్ గ్రౌండ్కి ఎంట్రన్స్ అయ్యేంత వరకే. తర్వాత రేస్ ఎలా జరిగింది, ఎంతమంది పిల్లలు పాల్గొన్నారు, పేరెంట్స్ ఎలా వచ్చారు, మా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అనేది అయితే నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా మా పాప గెలిచిందా లేదా, ప్రైజ్ కొట్టిందా, అక్కడ వెళ్ళిన పిల్లలందరూ ఏవైనా తీసుకొని వచ్చామా మేము మెడల్స్, ప్రజెంటేషన్స్ అనేది అయితే చెప్తాను ఫ్రెండ్స్. నా వీడియోస్ కనుక నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇదంతా స్కేట్ గ్రౌండ్ అనమాట. వాళ్ళంతా వాళ్ళు అన్నీ తయారు చేసుకుంటున్నారు ఫ్రెండ్స్ పిల్లలకి రేస్ కండక్ట్ చేయడానికి. ఎర్లీ మార్నింగే సెవెన్కి అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. సెవెన్ టు మధ్యాహ్నం అయిపోయేసరికి ట్వెల్వ్ థర్టీ అయింది ఫ్రెండ్స్. అందరు పిల్లలకి వాళ్ళు ఊహించిన దానికన్నా ఎక్కువ వచ్చారంట ఫ్రెండ్స్ అస్సలు పిల్లలైతే స్కేట్కి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే అందరు పేరెంట్స్ వచ్చి కూర్చున్నాము, పిల్లల్ని రెడీ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, అక్కడ నేనే ఉంటా ఫ్రెండ్స్.